చూసుకున్నట్లయితే తెలంగాణలో వేరువేరు ప్రమాదాల్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది.
శాస్త్రి గారు, వీళ్ళలో మాకంటే ఆస్తిపాస్తులు తక్కువున్న అమ్మాయి ఎవరు? ఇదిగోనమ్మా ఈ అమ్మాయి.
వేరువేరు చోట్ల 25 మందికి గాయాలయ్యాయి.
అదేమిటమ్మా, మన స్తోమత తగ్గ అమ్మాయిని చూడకుండా మా అమ్మాయిని చూస్తున్నావేంటి?
మాసబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ వద్ద ఒకరైతే మృతి చెందారు. రాజేంద్ర నగర్ ఓఆర్ఆర్పై డాక్టర్ అయితే మృతి చెందారు.
అమ్మా, మధ్యతరగతి అమ్మాయి, నువ్వు చెప్పిన ఉదాహరణ నీ చెప్పు చేతుల్లో ఉంటుంది.
మేడ్చల్లో ఒకరైతే మృతి చెందారు. సిరిసిల్ల జిల్లాలో విద్యార్థిని అయితే చనిపోయింది. ఇక జనగాంలో టైర్ పేలి బస్సు అయితే బోల్తా పడిందన్నమాట.
అదే మనకంటే ధనవంతురాలైతే అప్పుడు నువ్వు చెప్పింది కరెక్టే.
ఇక ఈ విధంగా చూసుకుంటే ఇటీవల కాలంలో రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఎక్కడో ఒక చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి.
ఇక
సో మనకి జరిగిన ప్రమాదాలు చూసుకున్నట్లయితే ఈరోజు జరిగిన ప్రమాదాల్లో నలుగురు అయితే చనిపోయారు, పలువురు గాయపడ్డారు.
శాస్త్రి గారు, మా అమ్మాయికి మీ అమ్మాయి బాగా నచ్చింది. పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి.
హైదరాబాద్లోని మాసాబ్ ట్యాంక్ ఫ్లైఓవర్ వద్ద సాఫ్ట్వేర్ కంపెనీకి చెందిన క్యాబ్ డ్రైవర్ను అక్కడ ఢీకొట్టడంతో ఒకరు మృతి చెందారన్నమాట, నలుగురు గాయపడ్డారు.
అసలు పెళ్లి చేసుకోబోయే అబ్బాయి అమ్మాయి ఫోటో చూడనే లేదు కదండి. సారీ, అమ్మాయి కూడా ఆయన ఇష్టం చెప్తే మిగతావి నేను చూసుకుంటాను.
రాజేంద్ర నగర్ సమీపాన ఓఆర్ఆర్లో కారు డివైడర్ను ఢీకొట్టి డాక్టర్ అయితే మృతి చెందారు.
మీకు ఆ విషయంలో అనుమానం అవసరం లేదు శాస్త్రి గారు.
మేడ్చల్లో ఒకరు మృతి చెందగా మరొకరు గాయపడ్డారు.
నా ఇష్టమే నాకు ఇష్టం.
సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ జిల్లాలో జరిగిన ప్రమాదంలో నర్సరీ విద్యార్థిని చనిపోయారు.
నేనేది చెప్తే అదే. నా కూతురు నా మాట జవదాటదు.
జనగామ జిల్లాలో బస్సు టైర్ పేలి బోల్తా పడింది.
అలా అయితే తల్లి, వెంటనే పెళ్లి చూపులకి ఏర్పాటు చేస్తాను.
ఈ ప్రమాదంలో 20 మందికి అయితే గాయాలయ్యాయి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అనేక ప్రాంతాల్లో ఈరోజు చాలామంది అయితే గాయాలు పడడం, కొంతమంది చనిపోవడం కూడా జరిగిందనమాట.
మీ అమ్మగారైతే నీకు పూర్తి వయసు నీ అన్ని పరిచయాలు ఏర్పాటు విలువైన చీరలతో
సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.